నేషనల్ హైవే NH44, ఇండియాలోని లార్జెస్ట్ నేషనల్ హైవే. ఇక వెళ్ళిపోయి మనం కర్నూలుకైతే వెళ్ళిపోతూ ఉన్నాం. ఈ లార్జెస్ట్ నేషనల్ హైవేలో ఎన్ని రోజులు స్టే చేస్తామో తెలియదు. ఆ రోడ్లోంచి అయితే వచ్చేసాం నేషనల్ హైవే వైపు. ఇక ఏ వర్రీస్ అనేవి అవసరం ఉండవు నేషనల్ హైవేలో. అబ్బా, ఆ ఊర్ల మీదుగా పిలిపిత్రే రోడ్లల్లో వచ్చాను కదా. బేతంచెర్ల 39 స్వాగతం డోన్ పలుకుతూ ఉంది. వెల్దుర్తి ఆ టెంపులే భలే అట్రాక్టివ్గా ఉంది. బ్యూటీ ఆఫ్ డోన్ అంటే ఇదే సాయిబాబా టెంపుల్, సాయినాథ మందిర్. ఇదేనండి నా బ్యూటీ అంటే ఈ డోన్లో ఇదే. National highway NH44 Kashmir to Kanyakumari. మన రైల్లో కాశ్మీర్ అనేది మన డెస్టినేషను. ఆ తర్వాత ఏంటా అనేది తర్వాత చెప్తాను అక్కడికి రీచ్ అయ్యాక. అప్పటిదాకా ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోదాం ఎవ్రీడే. సూర్య అయితే బాయ్ బాయ్ చెప్పేదానికి సిద్ధమవుతూ ఉన్నాడు. మనం కూడా మన స్టే అనేది వెతుక్కోవాలి ఈ నేషనల్ హైవేస్ పైన. హాయ్ బ్రో, ఈ నేషనల్ హైవేస్ పైన స్టే అనేది కష్టం కాదు, పెట్రోల్ పంప్సే ఉంటాయి. చూద్దాం మరి ఎక్కడ ఈరోజు స్టే. NH44లో ఇప్పుడైతే మనం కర్నూలు డిస్టిక్ అయితే వచ్చేసాం. నంద్యాల డిస్టిక్ని వదిలేసి కర్నూలు డిస్టిక్ వైపు, డిస్టిక్లే కాదు స్టేట్లు కూడా దాటేద్దాం ఈ రైడ్లో. ఇక లేట్ చేయకుండా ఇవాళ గూటికి చేరే సమయం అయితే అయిపోయింది కాబట్టి వెతుక్కోవాలి. సూర్య కంటే మనమే ముందు సూర్యకి బాయ్ బాయ్ చెప్పేయాలి. సైన్ బోర్డులు అనేవి ఒక పక్కనే ఉంటే ఎట్టా, రెండో పక్కన కూడా ఎలా అయ్యా ఈ పక్కన వేసేసి ఉంటే వెళ్ళే సైన్ బోర్డ్స్ అనేవి చూసుకోండమా. మేము ఇప్పుడు ఇటు వెళ్ళాలా ఇటు తిప్పి చూపియాలా చూడండి. అవన్నీ మనం ఫ్యూచర్లో కొన్ని అయితే ఇప్పుడే వెళ్ళేసి వచ్చిన ప్లేసులు, ఫ్యూచర్లో వెళ్ళే ప్లేసులు అయితే ఉన్నాయి. ఇంతటి 2 లైన్ నేషనల్ హైవేలో టోల్ ప్లాజా లేకనాటి ఎట్ట రోజుకు ఒకటి కాదు రెండు కాదు మూడైనా ఉండొచ్చు. ఎందుకంటే లార్జెస్ట్ నేషనల్ హైవే కాబట్టి ఇది. మన రైల్లో ఈ రోజుట్లో మొదటి టోల్ ప్లాజా గడిచిన 2 రోజుల తర్వాత వచ్చేస్తున్నాం కర్నూలు. మరి వచ్చేసాంగా ఈ రోజుట్లోని మొదటి టోల్ ప్లాజా, కర్నూలు డిస్టిక్లోని మొదటి టోల్ ప్లాజా అమకతాడు టోల్ ప్లాజా సక్సెస్ఫుల్గా రీచ్ అయిపోతూ వెళ్ళిపోతూ ఉన్నాం. మన రైడ్లో సక్సెస్ఫుల్గా అక్కడ ఎవరో పెద్ద రైడర్లే ఉన్నారు, మాన్స్టర్ రైడర్లు. కానీ మన మాస్ట్రో రైడ్లో మనం కూడా మాన్స్టర్ టైపే వెళ్ళిపోదాం. ఇంకో పెద్ద సైన్ బోర్డు, కర్నూలు 37, పెంబర్తి, జడ్చర్ల, హైదరాబాద్. వస్తున్నాం మేం, Shiva on Maestro Wheels వస్తున్నాయి మీ విలేజెస్, మీ ఊర్ల మీదుగా. పెంబర్తికి అయితే చేరుకున్నాం. అదిగో ఆ క్రాస్లోంచి అలా వెళ్ళాలి. ఆ లోపల వెళ్తే పెంబర్తి హైవే అయితే బయట నుంచి వెళ్ళిపోతుంది. మనకు లోపల ఏంటి పని, ఏమీ లేదు. ఊర్లోకి వెళ్తే స్టే చేసేందుకు ఏముంటాయి, ఏమీ చూపించడం లేదు, టెంపుల్స్, ఆశ్రమాలు అలాంటివి. అందుకని వెళ్ళిపోతూ ఉన్నాను హైవే పైనే. చూద్దాం మరి వాళ్ళకి స్టే దొరుకుతుందా లేదా, ఎంత కష్టమో ఎంత ఈజీ అని. పెంబర్తి బయట నుంచి అయితే వెళ్ళిపోతున్నాం. పెంబర్తికి రావడం సంతోషకరం, ఎందుకంటే న్యూస్ పేపర్లలోనే చూస్తూ వచ్చింది. ప్రజెంట్ ఇప్పుడు పెంబర్తిలోనే మన మాస్ట్రో రైడ్ అనేది కొనసాగుతూ ఉంది. అయ్యో మీకు కనిపిస్తుందా అక్కడ జై శ్రీరామ్? అలాంటి ప్లేస్లో మనకు కానీ స్టే కుదిరితేనా. ఇక ఈ పెంబర్తి రైల్వే క్రాస్ కూడా, రైల్వే స్టేషన్ కూడా నేషనల్ హైవే పక్కనే ఉంది. అట్లాంటి ప్లేస్లో మనకు స్టే కుదిరితే చాలా బాగుంటుంది కదా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆ ప్లేస్లో మనకు స్టే దొరికితే బాగుంటుంది, కానీ వెళ్ళిపోతున్నాం పెంబర్తికి బాయ్ బాయ్ చెప్తూ. 51 అడుగుల జై శ్రీరామ్ అక్కడ. సూర్య అయితే కలర్ఫుల్గా గుడ్ మార్నింగ్ చెప్తూ గుడ్ నైట్ చెప్పేదానికి సిద్ధమైనాడు. ఇక ఈ బొమ్మిరెడ్డిపల్లి 500 మీటర్లు మనం వెళ్ళాల్సిన డెస్టినేషన్ కాదు, మనం వెళ్ళాల్సిన ప్లేస్గా సెట్ చేసుకున్నది 6 కిలోమీటర్లు అయితే ఉంది. Hi bro. మరి చూద్దాం ఏ టైంకి వెళ్తామో. ఇప్పుడైతే 6:20 అయింది టైము. చూద్దాం మరి ముందుకు వెళ్తామా వెళ్ళలేమా, ఏ టైంకి వెళ్తామో అనేది.
మన మాస్ట్రో రైడ్ అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. ఈరోజు డే 5 అనేది. ఇక్కడే ఒక చోట మనం ఒక క్యాంపింగ్ సైట్ అయితే వేసుకోవచ్చు. ఈ మూన్ లైట్లో ఈరోజు అయితే ఇదో ఈ గుడి దగ్గరే స్టే అనేది. కలర్ఫుల్గా ఉన్నాయి లైట్స్ అయితే. ఈ టెంపుల్లోనే ఇదిగో అక్కడ వేశాను ఇవాళ టెంట్ క్యాంపింగ్. మరి ఎందుకు లేటు, అక్కడికి వెళ్ళే చూపిస్తాను ఇవాళ సెటప్ ఏంటో అసలుకి. కలర్ఫుల్ లైట్లుగా ఉంటే ఇక్కడ మన క్యాంపింగ్ టెంట్ అయితే ఈ బట్టల్ ఫుల్ టెంట్గా ఉంది. ఎందుకంటే ఇక్కడే వాష్ చేసేసాను. కొన్ని జతల బట్టలు ఉంటే ఇవే చేయాల్సిన పని అయితే ఉన్నాయి. రెండు జతలు, రెండు టీషర్ట్లు, రెండు ప్యాంట్లు అవి. ఇక మన మాస్ట్రో ఆల్వేస్ లుకింగ్ ప్రీటీ ఆ విధంగా ఉంది. ఇక ఇంతేనండి మన మాస్ట్రో. ఇక్కడే ఓపెన్ లాక్ చేసేయాలి, టెంపులే కాబట్టి. ఇక అంతేనండి, ఉంటాను, చూస్తూ ఉండండి. ఇవాళ డే 5 అయితే కంప్లీట్ అయిపోయింది. Shiva and Maestro Wheel, save water, save earth, solution to pollution. OBULAVARIPALLI to all India, Manali, Ladakh, Srinagar solo ride, a small tribute to Ranjith on wheels అన్నకి డెడికేషన్. Good night. Next రాబోయే వీడియోస్ మామూలుగా అడ్వెంచర్ అంటే అడ్వెంచర్ కాదు, చూస్తూ ఉండండి శివాన్ మాస్ట్రో వీల్స్.